డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం అసమర్థ ప్రభుత్వంతో రాష్ట్రం అధోగతి. టీడీపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా కుండలేశ్వరం, నడవపల్లి, బంటుమిల్లి గ్రామాల్లో సుబ్బరాజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఐదేళ్ల పాటు వైసీపీ అసమర్థ పాలన వల్ల రాష్ట్రం అధోగతి పాలైందని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు విమర్శించారు. తొలుత కుండలేశ్వర ఆలయమును దర్శించుకుని పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ వైసీపీ పాలనలో కంపెనీలన్నీ వేరే రాష్ట్రాలకు వలసపోతున్నాయన్నారు. పెట్టుబడులన్నీ వెనక్కు వెళ్లిపోతుండటంతో ఎన్నో ఆశలు పెట్టుకున్న యువత నిరుద్యోగులుగా నిలిచిపోతున్నారన్నారు. రాష్ట్రంలో మహిళలకు, దళితులకు రక్షణ లేకుండా పోతుందన్నారు. సంక్షేమం ఇస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్న ఈ అరాచక ప్రభుత్వం ఒక రెట్లు ఇచ్చి పది రెట్లు వెనక్కు లాక్కుంటున్నాయని ఆరోపించారు. ఇటువంటి అసమర్థ ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ముద్ర వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారం కాట్రేనికోన మండలంలో ఉన్న కుండలేశ్వరం గ్రామం, నడవపల్లి గ్రామం, మరి చివరిగా బంటుపల్లి గ్రామంలో ఉన్న మిలేంద్ర నగర్ రావడం జరిగింది. మరి ఇక్కడ ఈ నగర ఈ కాలనీలో ఉన్న వారందరూ కూడా అఖండ స్వాగతం పలికి మమ్మల్ని ఆశీర్వదించారు. మరి ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో నన్ను వీళ్ళందరూ కూడా అత్యధిక మెజార్టీ నెగ్గించారు. అదేవిధంగా మరి ఈ గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశాం కాబట్టి ఈరోజు మాకు ఎక్కడికి వెళ్ళినా మరి భారత్ ఇచ్చి ఆశీర్వదించే పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఈరోజు బంటుపల్లి గ్రామం కూడా మేము ఇంకా తిరగవలసింది అంతా తిరుగుతాం. ఏదైతే ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి కూడా మరి ఎస్సీ సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి తీవ్రమైన అన్యాయం చేసింది. యువతలో చాలా అవేర్నెస్ వచ్చింది కాబట్టి మొత్తం రూట్ లెవెల్ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలన్నీ సర్వనాశనం చేశాడని చెప్పి ప్రజలందరూ కూడా అర్థమైంది. అదేవిధంగా మేము గతంలో చేసిన అభివృద్ధి చెప్తాం, మరి వీళ్ళు ఫెయిల్యూర్స్ చెప్తా, మరి చేయబోయే స్కీమ్స్ కూడా ఏదైతే సూపర్ సిక్స్ ఉందో, అది బీసీ డిక్లరేషన్ ఉందో అవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తాం. ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మాండమైన స్పందన ఉంది. మా నియోజకవర్గం అంతా కూడా పెద్ద ఎత్తున జాయినింగ్లు కూడా రోజు కూడా స్వచ్ఛందంగా వచ్చి మరి ఎస్సీ సోదరులు కానీ, చెట్టుపల్లి సోదరులు కానీ, అదేవిధంగా జాంబవాన్ సోదరులు కానీ, ఎస్సీలు కానీ అందరూ కూడా మరి అగ్నికుల క్షత్రియులు కానీ పెద్ద ఎత్తున మాకు అన్ని గ్రామాల నుంచి వచ్చి స్వచ్ఛందంగా జాయిన్ అవుతున్నారంటే మరి క్లియర్గా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపడానికి, ఈ ప్రభుత్వ ఈ ప్రభుత్వాన్ని మరి తరిమి కొట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. మరి మరి మొన్న మనందరం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో డ్రామాలు కడతాడు. మరి గులకరా డ్రామా వచ్చింది, ఇప్పుడు కోడికత్తి కేసు అయింది, మరి వాళ్ళ బాబాయ్ గొడ్డలు పెట్టి అయింది.
మళ్ళీ ఇప్పుడు ఈ గులకరాడు కేసు పెట్టి ఏదో సానుభూతి పొంది నగ్గాలని చెప్పి, మరి డైరెక్ట్గా అయితే అతను నగ్గలేడు. ఎటువంటి లేనిపోని డ్రామాలు కట్టి నగ్గాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడా? కానీ ప్రజలందరూ కూడా చూస్తున్నారు ఈరోజు బస్సు ప్రయాణం ఏ విధంగా జరుగుతుందో. మరి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళే మీటింగ్లు కానీ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళే మీటింగ్లకి ఆ మీటింగ్లకి తేడా మీరు చూస్తే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమవుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా ఈరోజు నిరుద్యోగులుగా మారిపోతున్నారు. ఒక్క డిఎస్సి లేదు, మరి ఉద్యోగ అవకాశాలు లేవు. కాబట్టి యువతలో చాలా అవేర్నెస్ పెరిగి ఈ రాష్ట్రాన్ని ఎలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి గద్దె దింపడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి అన్ని రకాలుగా మా స్కీమ్స్ అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా వెళ్తున్నాయి. ప్రజల్లోకి పెద్ద పెద్ద ఎత్తున స్పందన ఉంది. తప్పనిసరిగా నూట నలభై నుంచి నూట యాభై సీట్లతో ఈసారి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం.